దౌర్జన్యంగా వచ్చి మా షాప్ని కూల్చేశాడు. ఇక్కడ ఉన్న షాపులన్నీ కూడా ఆర్ఎంబీ వాళ్ళ నుంచి అభ్యంతరకరం ఉంది, ఆర్ఎంబీ ప్లేస్ ఇది అని చెప్పి చెప్పారు. మరి ఆర్ఎంబీ ప్లేస్ అయితే ఇక్కడ ఉన్న వాళ్ళు అన్నీ ఆర్ఎంబీ ప్లేస్ కదా, మాది ఒకటే ఆర్ఎంబీ ప్లేసా? మేము ఒకటే ఆర్ఎంబీ ప్లేస్లో ఉన్నామా? దౌర్జన్యంగా ఒక దళిత మహిళ బతుకుతుంటే ఓర్చుకోలేక దౌర్జన్యంగా దీని వెనక ఎవరున్నారు, ఎవరు చేయిస్తున్నారు, అసలు ఎందుకు జరిగింది, ఏమిటి జరిగింది, అసలు దీనికి కారణం ఏమని చెప్పి చాలా మందికి డౌట్లు ఉన్నాయి. కానిస్టేబుల్ గొల్ల నరసింహులు అనే కానిస్టేబుల్ అనే వ్యక్తి ఇక్కడ ఒక 15 అడుగులు మా బ్యాక్ సైడ్ ల్యాండ్ తీసుకున్నాడు. గత 20 సంవత్సరాలుగా నేను ఇక్కడ ఈ ప్లేస్లో ఉన్నాను, ఆర్ఎంబీ ప్లేస్లో ఉన్నాను, ఆర్ఎంబీ ప్లేస్లోనే బతుకుతున్నాను. నా వెనక బ్యాక్ సైడ్ ఒక 15 అడుగులు అతను కబ్జా చేసి ప్లేసు, అతను డబ్బులు కట్టలేదు, ఏం కట్టలేదు ఓనర్లకి. ఫేక్ డాక్యుమెంట్ చేపించుకొని, ఫేక్ అతను కమిషనర్ ఫేకు, నరసింహులు ఫేకు, వాళ్ళిద్దరు ఫేక్ అయ్యి గొల్ల నరసింహులు అనే వ్యక్తి కమిషనర్కి డబ్బులు ఇచ్చి దాదాపు 20-25 లక్షల దాకా డబ్బులు ఇచ్చి ఈరోజు కమిషనర్ తర్వాత కానిస్టేబుల్ వీళ్ళిద్దరూ కలిసి కక్షపూరితంగా మా షాప్ను ఒకటే పగలగొట్టినారు. ఇవన్నీ కూడా ఆర్ఎంబీ ప్లేస్లో ఉన్నాయి. ఆర్ఎంబీ ప్లేస్కి మీరు అడ్డము. పేక్ పట్ట అంటాడు. పేక్ పట్టా గురించి పేకే కావచ్చు పట్టా, కానీ ఈ ప్లేస్లో ఉండేది నేను 20 సంవత్సరాల నుంచి పేక్ కాదు. 20 సంవత్సరాల నుంచి నేను ఉండేది పేక్ కాదు. రోడ్డు మీద బతికే హక్కు నాకుంది, రోడ్లో బతికే హక్కు నాకుంది. దాన్ని కాదనే హక్కు మీకు ఎట్లుంది? దాన్ని కాదనే హక్కు మీకు ఎట్లుంది? రోడ్లో బతికే హక్కు నాకుంది. నువ్వు సుప్రీంకోర్టు గైడ్లైన్స్ గురించి నిన్న మాట్లాడినారు కదా, కమిషనర్ గారు, మీరు మాట్లాడినారు కదా నిన్న సుప్రీంకోర్టు గైడ్లైన్స్ గురించి. మీకు తెలుసా, రోడ్డు పైన ఎవరన్నా కానీ 12 సంవత్సరాలు ఇంటి గుర్తు కరెంటు బిల్లు కట్టుకొని ఉంటే వాళ్ళకే సొంతం అది. మీకు ఈ సుప్రీంకోర్టు ప్రకారం, గైడ్లైన్స్ ప్రకారం మీకు తెలియదా ఈ విషయము? మీకు మీ ప్రకారంగా అయితే కోర్టు విషయాలు మీకు చెల్లుతాయి, మా ప్రకారంగా అయితే కోర్టు విషయాలు మీకు చెల్లవా? కోర్టులో ఉంది. ఈ విషయాన్ని ఎట్టి పరిస్థితుల్లోనూ మీరు జోక్యం చేసుకోవద్దని మేము ప్రాధేయపడినా మీరు నోటీసులు ఇచ్చినాము, వాళ్ళు ఎటువంటి రెస్పాండ్ కాలేదని చెప్పి మీరు ఈరోజు మాట్లాడుతున్నారు నిన్న ప్రెస్ మీట్ పెట్టి ప్రెస్లో. మరి ఈరోజు మీరు మాకు నోటీసులు పంపించిన వెంటనే మేము ఆర్డీఓ గారి దగ్గరికి వెళ్ళాము. ఆర్డీఓ గారు ఆ స్థలం విషయం ఏమైందో కనుక్కోండి అని మేము ఇక్కడ పంపించారు. 9 నెలలు అయింది ఈ ప్లేస్కి మీరు వచ్చి. 9 నెలల కింద మీరు వచ్చి ఈ ప్లేస్కి మీరంతా కూడా పరిశీలించారు. సార్, ఇది కోర్టులో ఉందని చెప్పి మీకు పేపర్లన్నీ మేము సబ్మిట్ చేసినాము. మీరు మాట్లాడిన వీడియో కూడా మా దగ్గర ఉంది. వీడియో చూపి, మీరు మాట్లాడిన వీడియో కూడా మా దగ్గర ఉంది. ఇక్కడ ఈ ప్లేస్కి వచ్చి మీరు ఎటువంటి రెస్పాండ్ కాలేదని మీరు ఎందుకు మాట్లాడుతున్నారు? ఆర్ఎంబీ వాళ్ళతో నుంచి మాకు అభ్యంతరం ఉంటే, ఆర్ఎంబీ వాళ్ళతో నుంచి అభ్యంతరం ఉంటే మీకు కళ్ళు కనిపించలేదా? మీ కళ్ళు ఏమైనా దొబ్బినాయా? మీ కళ్ళు ఏమైనా దొబ్బినాయా? లేకపోతే మీరు ఏమైనా గుడ్డోడా? మీరు ఏమన్నా కళ్యాణదుర్గం అభివృద్ధి చేసేకి వచ్చింది ఏమన్నా శ్రీరామచంద్రుడా మీరు? అయితే మరి మీకు ఈ పక్క ఉండే బిల్డింగ్లు, ఈ పక్క ఉండే బిల్డింగ్లు కనిపించవా మీకు? మీకు కేవలం ఒక దళిత మహిళలు మాత్రమే మీకు కనిపించిందే? నువ్వు సర్వనాశనం అయిపోతావు, వినాశనం అయిపోతావు. నువ్వు ఒక ఆడదాన్ని ఉసురు కొట్టుకొని నువ్వు ఆ కోర్టు కానిస్టేబుల్ నరసింహులు గారు మీరు సర్వనాశనం అయిపోతారు. ఆ ఉసురు కొట్టుకొని మీకు పుట్టుకథలు కూడా లేకోకుండా పోతాయి. కమిషనరు, గుర్తుపెట్టుకో, ఒక ఆడదాన్ని అన్యాయం చేసి, ఒక ఆడదానికి అన్యాయం చేస్తే మీరు సర్వనాశనం అయిపోతారు. గుర్తుపెట్టుకో, నీది న్యాయం లేదు. గుర్తుపెట్టుకో, దేవుడు అనేవాడు ఉంటే ఖచ్చితంగా మీకు శిక్ష వేస్తాడు.
వెనక్కి వచ్చింది, వెనక్కి వచ్చింది.